ముందుకు వస్తున్నానన్న. అన్న, గత ఫోర్ డేస్ కింద మేము చూస్తే మా యువరాజు ఏదో జాబ్ మేళా పెట్టినాడంటే మేము కూడా అబ్బా మా ఆదోని డెవలప్మెంట్ అయ్యింది, మా ఆదోని తలరాత మారింది అనుకున్నాము. ఆ ప్రెస్ మీట్ చూస్తే సుంకులమ్మ గుడి గార సుంకులమ్మ పూజారులు లేకున్నట్లు ఆ మౌలాలి పూజారులు ఉన్నట్లుంది. అంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుంది ఈ వ్యవహారం. మన విమలారెడ్డి రెసిడెన్సీ ఫైవ్ స్టార్ హోటల్కి వీళ్ళు ఉద్యోగాలు ఇస్తామని ప్రెస్ మీట్ పెడుతున్నారు. మన పవన్ అన్న గారు ఏదైతే ఆ విమలారెడ్డి సుపుత్రులు ఇంగ్లాండ్లో ఒక జాబ్ చేసుకుంటూ సీఏగా చార్టెడ్ అకౌంటెంట్గా జాబ్ చేసుకుంటూ గత ఇరవై ఏళ్ళ నుంచి ఆయన చేసిన కష్టార్జితంతో ఆ డబ్బుతో ఆయన ఆదోనిలో ఫైవ్ స్టార్ హోటల్ పెడితే వీళ్ళు ఉద్యోగాలు ఇస్తామని మా యువరాజు చెప్తున్నారు. అయ్యా, ఇది ఇది చూస్తే చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుంది ఈ వ్యవహారం. మీరేమన్నా మా ఆదోనిలో ఉపాధులు కల్పించినారా? గత ఇరవై ఏండ్ల నుంచి ఆదోని ప్రజలు మిమ్మల్ని పదవి ఇచ్చినారు. మీరు ఆదాయాన్ని దోచుకొని ఈడ ఉన్న వనరులను దోచుకొని మీరు తెలంగాణలో డెవలప్ చేస్తున్నారు, కానీ తెలంగాణలో పెట్టుబడులు పెడుతున్నారు. తెలంగాణలో ఒక పెద్ద భవనం కట్టినారు, తెలంగాణలో వెంచర్స్ వేస్తున్నారు. మీరు ఈ ఆదోని గడ్డ మీద పుట్టినందుకు ఈ ఆదోని యువకులకి ఏమైనా అవకాశాలు కలిగించినారా? ఉద్యోగాల అవకాశాలు ఏమైనా కలిగించినారా? మీరు గత ఇరవై ఏళ్ళ నుంచి మీరే ఉన్నారు. ఒక్క సంవత్సరానికి వంద ఉద్యోగాలు అంటే ఇరవై సంవత్సరాలలో మీరు ఒక ఏమైనా ఒక రెండు వేల ఉద్యోగాలు ఏమైనా కల్పించినారా? ఒక్క ఉద్యోగం కూడా కల్పించిన వాళ్ళు లేని వాళ్ళు మీరు ఈరోజు మీరేం చెప్తున్నారు? ఈరోజు మేము ఫైవ్ స్టార్ హోటల్లో వాళ్ళకి జాబ్స్ ఇప్పిస్తామని. ఏదైతే ఆ పవన్ రెడ్డి అని ఉన్నారో ఆయనకి చాలా మంది చెప్పినారు, అయ్యా వంద కోట్ల ప్రాజెక్టు ఇది ఎక్కడైనా తెలంగాణలో కట్టంటే కాదయ్యా, నేను ఈ గడ్డ మీద పుట్టినందుకు నేను ఈ ఆదోని ప్రజలకు ఒక చేయూత చేయాలి, ఒక ఉపాధి కల్పించాలని మంచి మనసుతో ఆయన పెడుతున్నాడు. కానీ దాంట్లో మీ ప్రమేయం ప్రమేయం ఏముంది? అలాగే రెక్క ఆడితే కానీ డొక్క ఆడదు. అలాంటి పేద ప్రజలకు, ఎస్సీ ఎస్టీ పేద ప్రజలకు గవర్నమెంట్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ పెట్టి వాళ్ళకు ఒక రెండు ఎకరాల భూమి ఇవ్వాలని ఈరోజు ఆనాటి మన ఇందిరాగాంధీ గారు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రవేశపెడితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అమల్లోకి వచ్చింది. ఏదైతే మన జమీందారులు కానీ పెత్తందారులు కానీ వాళ్ళ చేతుల్లో ఏడు వేల ఎకరాలు పదివేల ఎకరాల భూములు ఉన్నాయి.
పేద ప్రజల చేతిలో ఒక రెండు ఎకరాలు భూమి పోతే ఆయన కాకలి ఆయన ఆకలి కేకలు తీరుస్తాయి, వాళ్ళ కడుపులో రెండు గింజలు పోతాయి, వాళ్ళ కడుపులో రెండు గోరు ముద్దలు పోవాలంటే వాళ్ళకి భూమి కావాలని ల్యాండ్ సీలింగ్ యాక్ట్ పెట్టిన ఆయమ్మ ఇందిరాగాంధీ గారు మన ఆదోనిలో survey number Mandigiri survey number twenty nine ఈరోజు ల్యాండ్ సీలింగ్ సర్వేలో ఉంది. దాని పక్కనే ఉన్న సర్వే నంబర్ అరవై ఆరు సర్వే నంబర్లో ముప్పై ఆరు ఎకరాల ఐదు సెంట్లు భూమిని ఈరోజు ఏదైతే ఇరవై తొమ్మిది సీలింగ్ యాక్ట్ కింద ఇరవై తొమ్మిది నంబర్ ల్యాండ్ సీలింగ్లో ఉందో అది ఎస్సీ ఎస్టీలకి రెండు రెండు ఎకరాలు ఇచ్చినారు, ఒక పదహైదు మందికి ఇచ్చినారు. వాళ్ళు అయ్యా మేము ఇరవై ఏళ్ళ నుంచి అనుభవం చేస్తున్నాము, రెండు వేల పది రెండు వేల పద్దెనిమిది నుంచి కంటిన్యూగా వాళ్ళు అర్జీలు పెట్టుకుంటున్నారు మాకు భూ హక్కు పత్రం ఇవ్వండి అని. ఈ రోజు వరకు ఇవ్వలేని పరిస్థితి. కానీ ఏదైతే మా రారాజు ఉన్నారో ఆయనకు ఒక యువరాజు ఉన్నారు కదా, ఆయన ముప్పై ఎకరాల ఐదు సెంట్లు భూమిని ఒక ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారి ద్వారా ఒక లెటర్ పుట్టించి ఏదైతే గవర్నమెంట్ భూమి ఉందో దానికి పద్దెనిమిది ఎకరాల మూడు సెంట్లు మా యువరాజు పేరు మీద, పద్దెనిమిది ఎకరాల రెండు సెంట్లు వాళ్ళ కూతురు పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగింది. ఇది అన్యాయము, ఇది ప్రజల సొమ్ము, ఇది దళితుల ఆస్తి, ఇది మీరు దోచుకొనడము ఇది దారుణము. ఇదిగో చూడండి, సర్వే నంబర్ ఇరవై తొమ్మిది ల్యాండ్ సీలింగ్ పక్కనే గవర్నమెంట్ భూమి ఉంది. కానీ వీళ్ళు ఒక లెటర్ కాదు, దీన్ని టెక్నికల్గా పడిందని సృష్టించినారు. ముప్పై ఆరు ఎకరాల భూమిని ముప్పై ఆరు ఆరు రోజుల్లో వీళ్ళు ఒక కన్వర్షన్ లెటర్ తెచ్చి ముప్పై ఆరు గంటల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇది గవర్నమెంట్ భూమి, ఇది ప్రజల సొమ్ము, ఇది ఎస్టీ ఎస్సీలు ఎస్టీకి చెందాల్సిన భూమి. మా ప్రభుత్వము జనసేన టీడీపీ పొత్తులో ఏర్పడే ప్రభుత్వము వస్తే గిన కంపల్సరీ వస్తుంది. తొంభై రోజులే సమయం ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన న్యాయ పోరాటం చేసి మేము ఇది పేద ప్రజలకే పంచుతామని మీడియా సభాముఖంగా తెలియజేస్తున్నాను. Document number double five one six.
రెండు వేల పది రెండు రెండు వేల పది అంటే ఇప్పటి వరకు ఎందుకు వెలికి తీయలేకపోయినారు అసలు?
అవును సార్. సార్ ఇప్పుడు బాధలు వచ్చి మమ్మల్ని ఆశ్రయించినారు. అయ్యా నువ్వు వాయిస్ ఇస్తున్నావు, నువ్వు గట్టోడైతే కూడా పొట్టోడైతే కూడా గట్టోడే, నువ్వు నువ్వు ప్రజల సమస్యల పైన వాయిస్ ఇస్తున్నావు కాబట్టి ఇది ఈ మా భూమిని కూడా వీళ్ళు పేదల భూమిని వీళ్ళు ఆక్రమించుకున్నారని వీళ్ళు వచ్చి చెప్పినందుకు మాకు తెలిసింది. ఇలాంటి కుంభకోణాలు అనేకమైన ఉన్నాయి
ఇప్పుడు బాధితులు వచ్చినారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నారా? ఆ భూమికి సంబంధించిన బాధితులు ఇక్కడ ఉన్నారా అన్న?
సార్. ఎస్సీ ఎస్టీ ఎవరైతే ల్యాండ్ సీలింగ్ కింద భూములకి ఏవైతే కేటాయించినారో వాళ్ళు పక్కన భూముల వాళ్ళు అందరూ చెప్తున్నారు ఇది అసైన్ భూమి, ఇది మాకు చెందాలి కానీ వీళ్ళు చేసుకున్నారని.
కరెక్టే, అసైన్డ్ భూమి వాళ్ళకి చెందాలి, ఉన్నారు, వాళ్ళు ఉండాలి కదా బాధితులు ఇక్కడ.
ప్రభుత్వ భూమిని ఒక లెటర్ సృష్టిస్తారు వాళ్ళు.
మరి కరెక్టే, వాళ్ళు గుడ్డిగా గుడ్డిగా రిజిస్ట్రేషన్ చేయకూడదు కదా రెవెన్యూ వాళ్ళు కానీ లేకపోతే.
సృష్టించుకొని అది కొన్ని ఏండ్లు పడుతుంది కానీ ముప్పై ఆరు ఎకరాలు ముప్పై ఆరు రోజులలో కన్వర్షన్ చేసుకుని ముప్పై ఆరు గంటల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
కన్వర్షన్ లెటర్ ఉంది అక్కడ?
ఆ, ఉంది ఉంది.
ఆ, ఉంది. ఈ- మేము దీనిపైన న్యాయ పోరాటం చేసి ఇది ప్రజలు ఇది ప్రజల సొమ్ము.